యాక్షన్.
ఎవరిని వెంబడించాలి అనేది ఈరోజు అంశం. సకల ఘనత మహిమా ప్రభావములు ఆ దేవునికి చెందునుగాక. ప్రతిసారి ఈ సకల ఘనత మహిమా ప్రభావములు ఆ మన దేవునికి చెందాలని ఎందుకు చెప్తానంటే, చాలాసార్లు నేను చెప్పే ఈ మర్మాలు ఏవైతే ఉన్నాయో అవి ఏదో నా సొంతంగా నేను చెప్తున్నానని, ఏదో నన్ను హీరోలాగా చూడడము, లేకపోతే నన్ను గొప్పవాని చేయడము మీరు కానీ చేస్తే ఆ దేవుని యొక్క ఉగ్రతకు నేను లోనవుతా. నా దీంట్లో ఏం లేదు. ఆత్మజ్ఞానాలు తెలిస్తే అది ఎవరైనా చెప్తారు, నేనైనా ఎవరైనా కానీ. అయితే ఈరోజు వచ్చిన అంశం ఏమంటే, ఎవరిని వెంబడించాలి? బైబిల్లో ఇంతమంది ఉన్నారు, ఎవరిని వెంబడించాలని చెప్పి చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. మేము వెంబడించవలసింది బాప్తిస్మిచ్చు యోహాన్న, అపోస్తలుడైన పౌలున, లేక పేతురున, లేక మోషే ప్రవక్తను వెంబడించాలనా, ఆదాము హవ్వలను వెంబడించాలనా, అబ్రహామును వెంబడించాలనా, ఇస్సాకు వెంబడించాలనా, యాకోబును వెంబడించాలనా, యెషయా ప్రవక్తను వెంబడించాలనా, సొలొమోనును వెంబడించాలనా, దావీదును వెంబడించాలనా, అబ్షాలోమును వెంబడించాలా అని ఇలా చాలామంది, అంటే బైబిల్ ఫాలో అయ్యే వాళ్ళు చాలా కన్ఫ్యూజన్కి గురయ్యి కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం లాంటి పరిస్థితి వాళ్ళ జీవితాల్లో నెలకొంటున్నారు. అంటే మలబద్ధకం అనేది చాలామంది తెలుసు కాబట్టి, మలబద్ధకం ఎందుకు వస్తుందంటే, పనికి మాలినటివి అంటే తినవలసినటివి తినకుండా తినకూడనివి తింటే, అంటే సరి అయిన బ్యాలెన్స్ డైట్ లేకపోతే, మనం సరైన ఆహారం తీసుకోకపోతే అది జీర్ణం సరిగా కాక అది పేగులు ఇరుకుపోయి దాన్ని మలబద్ధకం అనే పరిస్థితి మనకు ఏర్పడుతుంది. అదేవిధంగా బైబిల్లో ఎన్ని గ్రంథాలు ఉన్నాయి, ప్రతి ఒక్క గ్రంథంలో అన్నీ చదివేస్తే దాంట్లో పనికి మాలిన విషయాలు కొన్ని ఉంటాయి, ఒకదానికి ఒకదానికి కాన్ఫ్లిక్ట్ జరిగించే విషయాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఎవరన్నా ఏదన్నా తన ఊహను దాన్ని చెప్పాలనుకుంటే బైబిల్ ఆధారం తీసుకొని కూడా చెప్పచ్చు. ఏది తీసుకున్నా కానీ బైబిల్ ఆధారంగా తీసుకొని, వాక్యాల ఆధారం తీసుకొని తను అనుకున్నట్టు చెప్పచ్చు. కానీ దీనివల్ల ఏమవుతుందంటే ఒక కన్ఫ్యూజన్, లైఫ్లో ఒక స్టిఫ్నెస్, లైఫ్లో ముందుకు పోలేనితనం వస్తుంది. అయితే ఎవరిని వెంబడించాలి? అయితే మత్తయి, మార్కు, లూకా సువార్తలు దేవుని కుమారుడు అయిన యెషువాను గురించి బాగా మనకు వివరిస్తాయి. మనం గమనించినట్లయితే ఆది నుంచి అంతం వరకు యెషువా యొక్క ఒక సీక్వెన్షియల్గా తను పుట్టిన మొదలుకొని తను పెరిగినది, తను మనకు చెప్పినవి అన్నీ సమకూర్చుకుంటే ఆధ్యాత్మికంగా అయితేనేమి, మనుషుడు ఇక్కడ జీవించడానికి అయితేనేమి, ఏదైతే పక్కాగా ఏదైతే అవసరమో అది మాత్రమే చెప్పాడు యెషువా. దాంట్లో ఒక కంప్లీషన్ ఉంటుంది. మనం పుట్టుకకు ఒక అర్థం ఉంటుంది.
అయితే బైబిల్ మొత్తం చదివినోనికి ఈ కన్ఫ్యూజన్ ఉంది. అందుకే యేసయ్య కూడా ఒక మాట అంటాడు, యేసయ్య అంటారు కానీ యేసు అయ్యా, ఇది యేసయ్య అయింది కానీ, అయితే యేసు అనే పదమే లేదు. ఆయనకి పెట్టబడిన పేరు యెషువా. హీబ్రూ భాషలో కానీ అరమిక్ భాషలో కానీ అప్పుడు ఆయనకు పెట్టబడిన పేరు యెషువా. యెషువా అంటే అర్థం రక్షకుడు. మానవాళిని రక్షించడానికి దేవుడు పంపించిన ఒక దేవుని ఆత్మ మనిషి రూపము దాల్చినది యెషువా. ఇది సింపుల్ క్లియర్ కాన్సెప్ట్. యెషువా ఎప్పుడే కానీ తనను తాను దేవుడిని కానీ, తనను తాను గొప్పవాడని కానీ, తనను తాను మంచివాడని కూడా చెప్పలేదు. తనను ఒక అధికారి వచ్చి సద్బోధకుడా అని సంబోధించినప్పుడు, సత్పురుషుడని నేను ఏలు పిలుస్తున్నారు మీరు, మంచివాడు ఎవడు లేడు ఆ దేవుని తప్ప అని చెప్పారన్నమాట. అయితే యెషువా అంత క్లియర్ కట్గా ప్రతిదీ ఉపమాన రీతిలో మనకు వివరించి ఆయన ఒక కంప్లీట్ పిక్చర్ ఇచ్చాడు. అసలు మనము ఈ భూమికి ఎందుకున్నాము, ఎందుకు వచ్చాము, అసలు మనం ఇంకా ఎందుకు బతికున్నాము, మనం ఏం చేయాలా, మనము అసలు ఎవరు అనేది దాని గురించి క్లియర్ అయిన వివరణ ఇచ్చాడు. ఆయనే చెప్పాడు, నన్ను వెంబడించండి అన్నాడు. తరువాత మీరు శాస్త్రులైన పులిసిన పిండిని వెంబడించొద్దండి అన్నాడు. మరి ఇంకో చోట గొర్రె చర్మం కట్టుకున్న, గొర్రె చర్మంతో కప్పుకున్న తోడేలను మీరు వెంబడించొద్దు అన్నాడు. వాళ్ళను గన మనం అంటే గొర్రె చర్మం కట్టుకున్న తోడేలను అంటే మనం గొర్రెలు అనుకొని మనం గొర్రెల మందలో కలిపేస్తే ఏమవుతుందంటే ఆ తోడేలు చీల్చి చెండాడతాయి మిగతా గొర్రెల్ని. సో దీనివలన నష్టము జరుగుతుంది. అయితే యెషువాను వెంబడించడంలో ఏమి ఉన్నది అంత విషయం అంటే, ఇప్పుడు క్రైస్తవులు అని చెప్పుకున్న వాళ్ళు ఎవరే కానీ యెషువాను వెంబడిస్తున్నారా, అది ఎంతవరకు వెంబడిస్తున్నారు అనేది మనం ఒకసారి చెక్ చేసుకుంటే, క్రైస్తవుడు అంటే యేసు క్రీస్తు అని అంటాం కదా, అంటే యెషువాను యేసుక్రీస్తే పెట్టబడిన పేరు యెషువా. అయితే యెషువాను ఎగ్జాక్ట్లీగా ఆయన చెప్పినేటివి, ఆయన చూపినేటివి, ఆయన జీవితంలో ఉన్నప్పుడు ఆయన చూపినేటివి ఏ విధంగా అయితే ఆయన చెప్పాడో అదే విధంగా నిర్వర్తించాలా. యెషువా లాగానే అంటే సేమ్ టు సేమ్ ఒక క్లోన్ లాగా, క్లోన్ ఆయన మాదిరిగానే మనము నడుచుకుంటే దాన్ని క్రైస్తవుడు అంటాడు. అంతేగాని క్రైస్తవులు పుట్టిన వాళ్ళు, లేకపోతే క్రైస్తవ పేరు పెట్టుకున్న వాళ్ళు, లేకపోతే చర్చికి పోయేవాళ్ళు, వీళ్ళు క్రైస్తవులు అనుకుంటున్నారు కానీ వాళ్ళు క్రైస్తవులు కాకపోవచ్చు. వాళ్ళు ఎంత పెద్ద హోదాలో ఉన్నా కానీ, ఎంత పెద్ద స్థానాల్లో ఉన్నా కానీ వాళ్ళు క్రైస్తవులు అని వాళ్ళు చెప్పుకుంటూ క్రైస్తవ దేవుని పేరు మీద ధనార్జన చేసేవాళ్ళు, చర్చిలు కట్టేవాళ్ళు, వేరే పని ఏది అంటే అద్భుత కార్యములు చేసేవాళ్ళు, వాళ్ళు క్రైస్తవులు కాకపోవచ్చు. వాళ్ళు ఎవరిని వెంబడిస్తున్నారో మనం గమనిస్తే వాళ్ళ పనితీరును బట్టి వాళ్ళు ఎవరనేది మనకు అర్థమవుతుంది. అయితే యెషువా ఏమంటాడంటే, ఈయన మాటల మీద, అంటే యెషువా చెప్పిన మాటల మీద మనము గన ఆయన మాటలు విని దాన్ని గైకొనినప్పుడు మన బ్రతుకు బండ మీద ఇల్లు కట్టినటువంటి వారు స్ట్రాంగ్ ఫౌండేషన్ మీద ఉంటే పెను తుఫాన్లు వచ్చినా కానీ ఉప్పెనలు వచ్చినా కానీ కదలకుండా ఏ విధంగా అయితే అది నిలబడుతుందో అలా నిలబడుతుంది మనం అని యెషువా చెప్తాడు. ఒకవేళ అలా గైకొనకపోతే మట్టి మీద కట్టినటువంటి ఇల్లు వలె అది పడిపోతుంది అని దాన్ని ఆయన క్లియర్ కట్గా చెప్తాడు. అంటే యెషువా రెండు మాటలు చెప్పాడు, నన్ను వెంబడించని చెప్పాడు, తరువాత ఇంకొక వేరే వాళ్ళని వెంబడించొద్దని చెప్పినాడు. అయితే మనం ఎవరు వెంబడిస్తున్నామా ఎట్లా కనుక్కుంటాం, ఎట్లా తెలుసుకుంటామంటే యెషువా ఏమని చెప్పినాడు, అసలు నేను మనుష్య కుమారుణ్ణి, నేను దేవుని కుమారుణ్ణి అని. అంటే నేనంటే నేను కాదు, యెషువా తన గురించి తాను చెప్పుకుంటున్నాడు. నేను మనుష్య కుమారుణ్ణి, దేవుని కుమారుణ్ణి అని చెప్పుకున్నాడు. నేను దేవుడిని ఎక్కడే కానీ చెప్పలేదు. మరి మీకు ఎవరన్నా కానీ యేసు దేవుడిని కానీ యెషువా దేవుడు అని చెప్పినాడంటే, యేసయ్య తనకు తాను దేవుడిని చెప్పనప్పుడు మీకు ఇంకొకరు వచ్చి ఆయన గురించి దండోరమే అని చెప్పమని చెప్పినారంటే దాంట్లో ఎవరో మధ్యలో లాభపడుతున్నారు. అది ఎవరు లాభపడతారు? అయితే అసలు మీరు అసలు యేసయ్యను వెంబడిస్తున్నారా లేదా, మేము క్రైస్తవులు అని చెప్పుకొని యేసయ్యను వెంబడిస్తున్నారా లేదా తెలుసుకోవాలంటే ఏం చేయాలంటే యేసయ్య చెప్పిన కొన్ని మాటలు చెప్తాను చూడండి. మీరు ఆ తండ్రి అయిన దేవునిని మాత్రమే మొక్కి అంటే ఆరాధించి ఆయనను మాత్రమే సేవింపవలెను. అంటే సృష్టికర్తను మాత్రమే మొక్కండి, సృష్టికర్తను మాత్రమే సేవించండి, అంతేగాని సృష్టిని ఆరాధించొద్దండి, సృష్టిని సేవించొద్దండి. యేసయ్య ఒక సృష్టి, లూసిఫర్ ఒక సృష్టి, గాబ్రియల్ ఒక సృష్టి, మిఖాయేల్ ఒక సృష్టి. లూసిఫర్, గాబ్రియల్, మిఖాయేల్ అనే వాళ్ళు ప్రధాన దూతలు, అంటే దూతల మీద అధికారం కలిగిన వాళ్ళు ప్రధాన దూతలు. అలా వేలాది దూతలందరూ దేవుని సృష్టి, మనము దేవుని సృష్టి. అయితే ఇప్పుడు చాలామంది ఏంటంటే మనుషులను దేవునిలాగా చూస్తున్నారు. అంటే ఒక రాజకీయ నాయకుని కానీ, ఒక క్రికెటర్ని కానీ, ఒక సినిమా యాక్టర్ని కానీ దేవునిగా చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఇట్లా వాళ్ళని దేవులుగా అంటే ఇక ఒక పుట్టనో, ఒక భూమినో, ఒక రాయినో, ఒక చెట్టునో కూడా దేవునిగా చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవంతా సృష్టిని వాళ్ళు చూస్తున్నారంటే దాన్ని ఏమంటారంటే విగ్రహారాధన. దాన్ని ఆత్మీయ పదాలలో చెప్పాలంటే ఆత్మీయ వ్యభిచారం అంటారు. అంటే నిర్ణయించబడింది దేవుని సృష్టికర్త అయిన దేవునిని ఆరాధించమని నిర్ణయించడం అయింది. అయితే అది తప్పుకొని నువ్వు సృష్టిని ఆరాధించడం మొదలు పెడితే, ఎందుకంటే సృష్టి నీకు కనపడుతుంది కాబట్టి, దేవుడు ఆత్మ కనుక నీకు కనపడడు కాబట్టి, అంటే నీ ఆత్మీయ కళ్ళు తెరుచుకుంటే నీకు కనపడతాడు, హృదయశుద్ధి కలిగి ఉంటే నువ్వు దేవుని చూస్తావు. అయితే ఇవన్నీ ఏమీ లేకుండా నీకేం కనపడదు కాబట్టి, ఎలాగైతే గర్భము దాల్చిన స్త్రీ 9 నెలల 8 నెలల స్త్రీ కడుపులో పిల్లవాడికి బయట లోకం కనపడదో, మనకు ఆత్మరూపం కనపడకపోయినప్పుడు దాన్ని నమ్మలేక, అది ఉందో లేదో తెలియక అయితే ఇంకా యేసయ్య చెప్పిన ఇంకో కొన్ని ఆజ్ఞలు చూద్దాం. నీ తండ్రి అయిన దేవునిని పూర్ణ మనసుతో, పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో ప్రేమించవలెను. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించవలెను. అంటే నీ ఫ్రెండ్ కానీ నీ యొక్క పొరుగువాన్ని నీలాగే నువ్వు ప్రేమించాల.
ఇది ఎవరన్నా చేస్తున్నారా? ఇది ఎవరన్నా చేస్తున్నారా? నిన్ను వలె నీ పొరుగువాన్ని ఎవరన్నా ప్రేమిస్తున్నారా? ఇంకొక మాట అంటాడు, నీకు కలిగినదంతయు అమ్మి బీదలకిమ్ము, నీ ఆస్తిని మొత్తం అమ్మి బీదలకిమ్ము, అప్పుడు నీకు స్వర్గలోకమందు అంటే పరలోకమందు నీకు ప్రతిఫలము అధికమగును, నీ యొక్క ఆస్తి అధికమగును. ఎక్కడ? పరలోకంలో. ఇది ఎవరన్నా చేస్తున్నారా? ఇంకొకటి ఏం చెప్తాడంటే, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించుము, నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, బీదలది పరలోక రాజ్యం, స్వర్గము బీదలది, వారు ధన్యులు అని చెప్తాడు. అంటే ఒకవేళ నువ్వు బీదలు కాకపోతే, నీ దగ్గర రోజు తినే స్తోమత ఉంటే, నీకు తలదాచుకునేదానికి ఒక ఇల్లు ఉంటే నువ్వు బీదవానివి కాదు. అయితే ఈ బీదలు అలాంటి పరిస్థితి లేని వారి కోసము నువ్వు ఎప్పుడైతే నువ్వు వాళ్ళకు డబ్బులు ఇచ్చి వాళ్ళ ప్రేమపూర్వకంగా వాళ్ళని చూస్తావో, అప్పుడు యెషువా ఏమంటాడు? అయ్యే, నాకు రోగం వచ్చినప్పుడు నన్ను బాగు చేయడానికి ప్రయత్నం చేశావు, నాకు ఇల్లు లేనప్పుడు నాకు ఆశ్రయం ఇచ్చావు, నాకు ఆకలి వేసినప్పుడు అన్నం పెట్టావు, దాహం వేసినప్పుడు నీళ్ళు ఇచ్చావు అని చెప్పినప్పుడు, మేము ఎప్పుడు చేసాము ఇవన్నీ అంటే, ఎప్పుడైతే అత్యల్పునికి లేమి లేని వాడికి ఇవి చేసావో అది నాకు చేసినట్టే. మామూలుగా హైందవ సిద్ధాంతం ప్రకారం కూడా మానవ సేవే మాధవ సేవ అంటారు అన్నమాట. అయితే ఇది క్లుప్తంగా ఈ విధంగా కొన్ని రూల్స్ చెప్పాడు ఆయన. ఇంకా నువ్వు ఎవరినే కానీ తండ్రి అని సంబోధించవద్దు. ఇంకొక మాట అంటాడు, నీ తండ్రినైనను నీ తల్లినైనను నీ భార్యనైనను నీ కొడుకునైనను నీ కుమార్తెనైనను నీతో సహా వీళ్ళందరినీ నువ్వు ద్వేషించకుంటే నాకు పాత్రుడవు కావు, నాకు శిష్యుని కాదు అని యేసయ్య అంటాడు. అంటే దేవునికి కావాల్సింది ఏంటంటే, మనం ఈ యొక్క లోక సంబంధాన్ని ద్వేషించడం అంటే ద్వేషించడం కాదు, కానీ అందరికంటే ఎక్కువగా దేవుని ప్రేమించడం. ఎప్పుడైతే అందరికంటే ఎక్కువ దేవుని ప్రేమిస్తే వీళ్ళందరూ నీ దగ్గరే ఉంటారు. ద్వేషించడం అంటే ఎక్కువ మనము కనపడే వాటిని చూసినప్పుడు సృష్టిని ఒక రకంగా సృష్టిని పూజించడం అవుతుంది. చాలామంది కన్న కొడుకుల్ని, మనమల్ని, మనమరాల్ని, కూతుర్లని ఎక్కువగా ప్రేమిస్తా వాళ్ళని, ఇంకా కొంతమంది అయితే యుక్త వయసులో ఉండే వాళ్ళని ఇన్ఫాక్చుయేషన్ తోటి వాళ్ళని చూస్తానే ఓహో వాళ్ళిద్దరు సంభోగం జరిగి వాళ్ళ పిల్లలు పుట్టాలని ఆ వయసు వచ్చినప్పుడు వాళ్ళలో ఒక రకమైన ఫీలింగ్, ప్రేమ ఫీలింగ్ కలగ, ఇదే ప్రేమ అనుకొని ప్రాణం పోయేంతగా ప్రేమిస్తూ ఉంటారు. అయితే నీ తండ్రినైనను నీ తల్లినైనను నువ్వు అసలు ప్రేమించకూడదు, నువ్వు ద్వేషించాలి. నీ యొక్క భార్యను కానీ నీ భర్తను కానీ నువ్వు ప్రేమించకూడదు, నువ్వు ద్వేషించాలి. నీ పిల్లల్ని కానీ నీ కూతురుని కానీ నీ కొడుకును కానీ నువ్వు ప్రేమించకూడదు, నిన్ను నువ్వు కూడా ప్రేమించుకోకూడదు అంటున్నాడు. మరి క్రైస్తవులు అనుకొని వాళ్ళు వాళ్ళు చెప్పుకొని రకరకాల మంచి బైబిల్లో ఉండే పేర్లు పెట్టుకొని పిలుచుకునే వాళ్ళు, తమను తాను పిలుచుకునే వాళ్ళు, వీళ్ళు క్రైస్తవులు ఎలా అవుతారు?
అయితే నేనేమో ఎవరిని కానీ తప్పుపట్టడానికి చెప్పడం లేదు, కానీ బైబిల్లో యెషువా చెప్పిన మాట అది దేవుని మాట. దేవుని మాట యెషువా నోట అంటే తండ్రి కుడి పార్శ్వమున, తండ్రి సింహాసనం మీద కూర్చుంటే తండ్రి పక్కన కుడి పార్శ్వమున కూర్చున్న యెషువా అక్కడి నుంచి మన కోసం ఇక్కడికి వచ్చి ఆయన చెప్పమన్న మాటలు మనకు చెప్పిన సంగతులు ఇవైతే, ఇవి ఏవి పాటించకుండా నువ్వు నేను క్రైస్తవుని అని చెప్పుకుంటూ దేవుని పేరు మీద నువ్వు ధనార్జన చేసుకుంటూ దేవుని పేరు మీద నీకు కావాల్సిన కోరికలు తీర్చుకుంటూ ఉంటే ఇది ఏ విధంగా న్యాయమవుతుంది? అయితే చాలామంది ఎవరిని వెంబడించాలా, ఎవరిని వెంబడించాలంటే నేను చెప్పేది ఏంటంటే యెషువానే వెంబడించాలి, ఆయనను మాత్రమే వెంబడించాలి, దేవుణ్ణి మాత్రమే ఆరాధించాలి అనే చిన్న యొక్క ఎవరిని వెంబడించాలి అంటే మనకేదైనా జీవితంలో ఒక సమస్య వచ్చినప్పుడు, ఆగిపోయినప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి అన్నప్పుడు, ఓహో నా స్థానంలో యెషువాగానే ఇప్పుడు ఉంటే ఏం చేసిండేవాడు, అది చెయ్యి, అదే solution, biggest solution of your life. నీ జీవితంలో నీకు వచ్చిన ప్రశ్నకి, నీకు వచ్చిన సమస్యకి ప్రధానమైన దానికి సొల్యూషన్ ఏదనంటే, సొల్యూషన్ అంటే విరుగుడు ఏదైతే ఉందో అది ఎలా ఆలోచించాలంటే, ఈ స్థానంలో నాకు ఈ పరిస్థితి ఉంది, ఈ పరిస్థితిలో నాకు ఈ ఆర్థిక సమస్య ఉంది, నా ఈ శరీర సమస్య ఉంది, నా కుటుంబ సమస్య ఉంది, నా భార్య ఇంకొకరితో సంతోషంగా ఉంది, నాతో సంతోషంగా లేదు, నా భర్త ఇంకొక ఆమెతో సంతోషంగా ఉన్నాడు, నాతో సంతోషంగా లేడు, నా పిల్లలు నన్ను తండ్రి తండ్రి అనడంలే, వేరే వాళ్ళ తండ్రి అంటున్నారు. అందరూ ఒక్కొక్క వేరే వేరే ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు నువ్వు అక్కడ అక్కడ ఉన్నప్పుడు నువ్వేం చేయాలా అనేది, యెషువా ఇక్కడ ఉంటే ఏం చేస్తాడు అనేది మనం కనుక ఆలోచన చేస్తే, ఒకవేళ అర్థం కాకపోతే చాలా మటుకు ఏమనుకుంటారంటే చదివిన వాళ్ళు మాత్రమే స్వర్గలోకానికి పోతారు, ఎందుకంటే వాళ్ళకు గ్రంథాలు తెలుసు, వాళ్ళకి ఇవన్నీ వాక్యాలు తెలుసు, ఇప్పుడు నేను చెప్పినట్టువన్నీ ఇవి చదివినా కాబట్టి తెలుసు, లేదా నేను ఏదో అమెరికాకు పోయించాను కాబట్టి నాకు ఇంత పెద్ద జ్ఞానోదయం అయింది అనుకుంటారు. కానీ అసలు అదేం లేదు, ఆల్రెడీ చెప్పిన విషయాలే ఒకసారి ఆత్మీయ కన్నులు తెరవబడి చదివినప్పుడు అవి తేటగా కనబడతాయి. యెషువా చెప్పింది. ఇంకొక మాట అంటాడు, నన్ను వెతకుడి అంటాడు. ఇప్పుడు అందరూ ఏమంటారు, యెషువాను వెతుకుతున్నారు, ఆయన కోసమే పాడతారు యేసయ్య పాట ప్రతి పాటలో. ఇంకోటి ఏంటంటే పాటను ఎంత మ్యానిపులేట్ చేస్తున్నారంటే, దేవుడు దేవుడే దేవుడు, అది దానికి నో డౌట్. ఇప్పుడు 1 = 1, 2 = 2, దేవుడు ఈక్వల్ టు దేవుడు. కానీ ఒక పాటని ప్రపంచవ్యాప్తంగా అందరూ పాడుకోవాల్సిన పాటని వీళ్ళు ఎలా చెడగొడతారో ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఎంత మంచి దేవుడవయ్యా, ఎంత మంచి దేవుడవయ్యా, ఇలా ఉండే పాట, ఇలా ఉండాల్సిన పాటని ఎంత మంచి దేవుడు యేసయ్యా అంటే అసలు యేసు అనే పేరు లేదు. ఈ క్రైస్తవులు అనేవాళ్ళు ఈ పాటను ఇంకొక వేరే వాళ్ళు పాడుకోకుండా, వాళ్ళు వినకోకుండా ఇలా చేస్తున్నారు. క్రైస్తవులే కాదు, అయ్యప్ప పాటలు చూస్తే ఏ స్వామి పాటలు చూసినా కానీ వాళ్ళ పేర్లు అక్కడ జోడించి దేవుని స్థానంలో, సృష్టికర్త ఉండాల్సిన స్థానంలో ఈ సృష్టింపబడిన పేర్లు పెట్టి దేవునికి అవమానమును, దేవునికి కలగాల్సిన సకల ఘనత మహిమను దొంగతనం చేస్తున్నారు. దానికి మనం ఏం చేయలేం, ఎందుకంటే ఇదంతా కుతంత్రముతో కుళ్ళుతోటి ఆ దేవునికి వ్యతిరేక అయిన లూసిఫర్ అంటే శైతానుగడు చేసే పని.
సైతాను గాని పని ఏంటంటే వాడు దేవుని దగ్గర నుంచి ఒకటి కోరుకుంటున్నాడు. ఏంటంటే క్షమాపణ, ప్రేమ కోరుకుంటున్నాడు దేవుడి నుంచి. కానీ దేవుడు వాడిని పట్టించుకోకుంటున్నాడు. కానీ అది నిజమైన క్షమాపణ కాదు. ఈరోజు అడుగుతున్నాడు దేవుని ఆ శైతాను గాడు, ఎవరు నిన్ను ప్రేమిస్తున్నారు, ఎవరు నిన్ను ఆరాధిస్తున్నారు? ఆరాధించేదంతా సృష్టినే కదా, నువ్వు కావాలంటే చెక్ చేసుకో. ఇప్పుడు నీ మొదటి కుమారుడైన యెషువానే కదా వాళ్ళు ఆరాధించేది, నిన్ను ఎవరు ఆరాధిస్తున్నాయా? నన్ను క్షమించు, నన్ను ప్రేమించు అంటున్నాడు. కానీ నిజమైన పశ్చాత్తాపం లేదు. ఎప్పుడైతే ఈ మనుషులందరూ దేవుని వైపు తిరుగుతారో అప్పుడు వాడు నిజమైన క్షమాపణ మనస్ఫూర్తిగా, నాకు ఇక్కడ ఏ మనుషులు దొరకడం లేదు నా ఆత్మ వాళ్ళలో పోయి నివసించడానికి, నా దగ్గర నా కింద ఉండే దేవదూతలు వాళ్ళు నివసించడానికి ఒక్క ఆత్మ దొరకడం లే, ఇంకా నేను నివాసం చేయలేను, నేను నీ కొడుకు కాదు ఒక పనుగా పడి ఉంటానంటే, ఏయ్ వచ్చాయి నా కొడుకు వచ్చినాడు అని చెప్పేసి తప్పిపోయిన కుమారుని ఏ విధంగా అయితే పిలిచి కొవ్విన ఎద్దులను వధించి పార్టీ చేస్తాడో అదేవిధంగా మళ్ళీ చేర్చుకుంటాడు దేవుడు ఈ లూసిఫర్ని. తద్వారా ఈ దురాత్మలని, లూసిఫర్కి వెళ్ళాల్సిన దురాత్మలు, చనిపోయిన వాళ్ళు కూడా కొంతమంది నరకానికి పోవాల్సిన అందరూ అక్కడ వెయిట్ చేస్తుంటారు అన్నమాట ఒక లోకంలో. అది మధ్యాకాశం అని కొంతమంటారు, కొన్ని రకాల ఆ వాళ్ళను కూడా మనం రక్షించే అవకాశం ఉంటుంది. అందరూ దేవుని వైపు తిరిగినప్పుడు ఏమవుతుందంటే పరలోకము, యేసయ్య అంటాడు, పరలోకము అక్కడో ఇక్కడో ఎక్కడో లేదు, మీ మధ్యలోనే ఉంది అంటాడు అనమాట. అది అందరు దేవుని వైపు తిరిగినప్పుడు ఎప్పుడైతే లూసిఫర్ కూడా దేవుని కింద వచ్చేసాడో ఇంకా ఒక్కరు ఆత్మ నష్టం కూడా లేదు. మనలో ఉండే ఆత్మ, నాలో ఉండే ఆత్మ, నీలో ఉండే ఆత్మ, ఏ ఆత్మ కానీ నష్టపోదు. అదే దేవుడు ఈరోజు ఇంకొక రకంగా కూడా చేయొచ్చు. నా రాజ్యం వచ్చునుగాక అని దేవుడు అంటే, ఇప్పుడు దేవునికి వ్యతిరేకంగా తప్పిపోయిన కుమారులందరూ అంటే వాళ్ళందరూ ఆత్మలు నశించిపోతాయి. నరకంలో కాలుతూ వాళ్ళు తీసే రాగాలను మనం వినలేం. <laughs> వాళ్ళు అరిచే అరుపుల్ని మనకు వినపడకపోవచ్చు, కానీ ఎంత భయంకరంగా ఉంటాయి. ఎందుకు అవసరమా మీకు ఆ యొక్క స్థితి? అయితే చాలామంది ఏమనుకుంటారంటే, ఈ భూమికి వచ్చిండేది ధనార్జన చేయడానికో, లేకపోతే పేరు సంపాదించడానికో, గొప్ప పేరు సంపాదించి మా తల్లిదండ్రుల పేరు నిలబెడదామని, మంచిదే. కానీ యాక్చువల్గా మనం వచ్చిన భూమికి ఎందుకంటే మనము యెషువాలాగా తయారయ్యి 100 మంది యెషువాలను నువ్వు తయారు చేయాలి. 100 మళ్ళా ఆ 100 మంది 100 మంది చేస్తే ఇలా 5 పంటలలోనే యావత్ ప్రపంచానికి మనం చేరుకోగలుగుతాం. ఇది సింపుల్ ట్రూత్, సింపుల్ మ్యాథమెటిక్స్, ఎవరికైనా అర్థమవుతుంది. 10 to the power of 5 అంటేనే 1000 కోట్లు. ప్రపంచ జనాభా 810 కోట్ల నుంచి పైన ఇంచుమించు ఉంది. అయితే అందరూ దేవుని వైపు తిరుగుతారు. ఇది రహస్యం. అందుకే ఇప్పటికీ నువ్వు బ్రతికున్నావు అంటే అందరినీ తప్పిపోయిన కుమారులని, నీ తమ్ముళ్ళని అంటే నీ తమ్ముళ్ళని నీ చెల్లెళ్ళని నువ్వు తీసుకుని మళ్ళీ నీ ఇంటికి తెచ్చుకుంటున్నావు. వాళ్ళు చేపల్లాగా జారిపోతున్నారు. వాళ్ళకి అక్కడే బాగుంది. వాళ్ళు తప్పు చేసినప్పుడే వాళ్ళకి బాగుంది. ఆ తప్పును చూసుకుంటూ వాళ్ళకి ఏదో వస్తుందని, ఇక్కడ ఏదో సంతోషంగా ఉన్నారని భ్రమతోటి ముసలోళ్ళు అయిపోయి జంతువు జీవితము జీవించుకుంటారు. ఎందుకంటే ఆత్మ దేవుని చిత్తము చేయడమే జంతు అంటే తన రాజ్యము తనకు రావడమే తన చిత్తము. దాని వైపు నువ్వు వెళ్తూ ఉంటే నీ పరిస్థితి వేరుగుంటుంది. ఇది మర్చిపోయి వాళ్ళ పిల్లలకో మనమలకో ఏదో ఒక పని చేసుకుంటా అది వాళ్ళు సంతోషం లేకుండా జీవిస్తూ ఉన్నారు. సో ఎవరిని వెంబడించాలి అని ఈరోజు అంశానికి నువ్వు వెంబడించవలసినది దేవుని కుమారుడైన యెషువాను మాత్రమే. ఆయన చెప్పిన మాటలు నేను చెప్పినాను, మీరు నమ్మొద్దండి. మీరు ఒకసారి చదవండి. లేకపోతే ఒకవేళ చదువురాని వాళ్ళైతే మీరు తెల్లవారుజామున 4 నుంచి 6 మధ్యలో లేచి, దేవా నాకేం అర్థం కావడం లేదు, నా ఆత్మీయ కన్నులు తెరువుము, ఎఫతా అంటున్నాను నేను ఈరోజు, నీ ఆత్మీయ కన్నులు తెరవడానికి ఎఫతా అంటున్నాను నేను ఈరోజు, నీ యొక్క ఆత్మీయ చెవులు తెరవడానికి. ఎందుకంటే కొంతమంది చూచియు చూడకుందురు, వినుచియు గ్రహించకుందురు అన్నాడు యెషువా. ఈ యొక్క మర్మాల్లో మరి నువ్వు ఆ యొక్క దేవుణ్ణి తెలుసుకోవాలి. ఆత్మీయంగా బతికి, మనిషిలాగా బ్రతికి, అంటే ఇంతవరకు నువ్వు జంతువులాగా బ్రతికి ఈరోజు చనిపోతే జంతువులాగా చనిపోవడానికి ఉండే ఈ పరిస్థితిలో ఎప్పుడు నువ్వు మనిషి అవుతావు? ఎప్పుడు దేవుని కోసం నువ్వు ఫలిస్తావు? ఒకసారి యెషువా వెళ్తూ వెళ్తూ ఒక అంజూరపు చెట్టు దగ్గర పళ్ళు తిందామని చెక్ చేసుకుంటాడు. అది నాన్ సీజన్. అంజూరపు పళ్ళు ఫలించని సీజన్లో వెతికితే దొరకకపోతే నువ్వు ఎండిపోదువుగాక అంటే సాయంత్రం వచ్చేటప్పటికి ఆ చెట్లు ఎండిపోయినాయి. ఒకవేళ దేవుడు నువ్వు అరే నువ్వేం ఫలించడం లేదే, మోటుగా నువ్వు ఒక్కనివే పెరుగుతున్నావే, ఇంకా నువ్వు టైం అయిపోయింది అంటే నీ పరిస్థితి ఏంటి? <laughs> అందుకే జాగ్రత్త. ఇదే కరెక్ట్ అయిన సమయం. నువ్వేం చేయాల్సిన అవసరం లే. నువ్వేం చేయాలో ఆ దేవుడు నీకు నేర్పించి నిన్ను వాడుకోకుంటాడు. నువ్వు చెప్పాల్సిందా, దేవుడా నేను చిన్నపిల్లలుగా మారుతున్నాను, నాకు అహం నాకు వద్దు, నాకు మేధస్సు నాకు అవసరం లే, నువ్వు నాకు నేర్పించు. తెల్లవారుజామున 4 గంటలకు 5 గంటలకు ఆయన లేపుతాడు నీతో మాట్లాడాలని, కానీ మళ్ళీ నువ్వు దుప్పటి కప్పుకొని పడుకుంటావు. ఒకసారి అంటే ఇప్పుడు ఈ నేను చెప్పేది ఎప్పుడైతే విన్న తర్వాత మీరు దేవుని కుమారులు అవుతారు. మీలో దేవుని ఆత్మ నివసిస్తుంటుంది. మీరు లోకానికి వెలుగు, మీరు లోకానికి ఉప్పు అవుతారు. మీరు మిమ్మల్ని ఎవరన్నా హింసించినా కానీ మీరు సంతోషిస్తారు, పరవశిస్తారు. మీ యొక్క లైఫ్ ఒక పాటలాగా ఉంటుంది, ఒక ఆటలాగా ఉంటుంది. దావీదు వలె నాట్యం చేస్తారు. మీరు అతి సంతోషమైన వాళ్ళలో మీరు ఉంటారు. నేను ఇక్కడ ఒక ఆధారం తీసుకొని యెషువాను ఒక తను చెప్పినటివి స్టడీ చేసి నేను ఈ విషయం చెప్తాను. ఇంకా వేరే మార్గం నాకు తెలియదు, వేరే మార్గం లేదని అనుకుంటా, కానీ లేదని చెప్పలేను నేను. బట్ నాకు తెలిసిన మార్గము ఇక్కడ భారం మోయి సమస్త జనులారా, ఎంతోమంది నేను చూస్తున్నాను భారం మోస్తూ ముక్కుతూ మూలుగుతూ కాన్స్టిపేషన్ వాళ్ళకి లైఫ్. అయితే my life is like a song. అలా పాట, డ్యాన్స్. ఇప్పుడు నేను సంతోషంగా ఉన్నాను, అదే సంతోషం మీకు పంచాలనే తాపత్రయం తప్ప దేవునికి కూడా నాకు ఇచ్చిన బాధ్యత. ఇప్పుడు దేవుని సేవ అంటారు, no, it is the responsibility. ఆ బాధ్యతను తీసుకొని నేను ముందుకెళ్తున్నా. కాబట్టి దయచేసి ఒకసారి ఆలోచన చేయండి, మీరు ఎవరిని వెంబడిస్తున్నారు? సృష్టిని వెంబడిస్తున్నారా? సృష్టికర్తను వెంబడిస్తున్నారా? సృష్టికర్తను వెంబడించి ఆయన చిత్తం నెరవేరిస్తే మీరు యెషువాకు తమ్ముళ్ళు చెల్లెలు అవుతారు, దేవుని కుమారులు అవుతారు. ఇంకా మీరే దేవుని కుమారులైతే ఇంకేంటి మీ కథ? సకల ఘనత మహిమ ప్రభావములు ఆ దేవునికే చెందునుగాక.